జై శ్రీరామ్. Manastv nineteen చూస్తున్న వింటున్న ప్రేక్షకులందరికీ చూస్తున్న ప్రేక్షకులందరికీ నమస్కారం. యథావిధిగా ఈరోజు మూడవ భాగాన్ని రామాయణాన్ని, వాల్మీకి రామాయణాన్ని చదివి వినిపించడం జరుగుతుంది. కార్యక్రమాన్ని స్టార్ట్ చేసేద్దాము, ప్రారంభిద్దాము. నిన్న మనము ఇక్కడ బాలకాండంలో నుంచి పిల్లగాలులు ఆ నీటి జల్లుల నుండి సుగంధమును మోసుకెళుతూ తమ స్పర్శతో పౌరులను సేదదీరుస్తూ తపింపజేసే గ్రీష్మ దిన దినములను సైతం ఆహ్లాదకరమైన వసంతమును తలపిస్తాయి. కొంగల కలకలము, నెమళ్ళు చేసే కింకార ధ్వనులు అంతటా వినిపిస్తుంటాయి. అయోధ్యలోని సెలయేర్లలోనూ పిల్ల కాలువలలోనూ ప్రవహించే నీరు చెరకు రసంలా తీయగా ఉంటుంది. ఇంతవరకు మనం తెలుసుకున్నాము. ఆ తర్వాతది మనం ఇప్పుడు చదివి వినిపిస్తాము. శ్రద్ధగా వినండి. శ్రద్ధగా విని శ్రీరాముని కృపకు అందరూ పాత్రలు కావాలని కోరుకుంటున్నాము. ఆ నీటిని త్రాగటానికే గాక అనేక మామిడి తోటలను సాగు చేయడానికి కూడా ఉపయోగిస్తుంటారు. చాలా సౌధములు, భవంతులు వాస్తుయుక్తంగా నిర్మించబడి రత్న మాణిక్యములతో నిర్మించబడి పతాకములతోనూ తోరణములతోనూ అలంకరించబడి ఉన్నాయి. వాటి సొగసు వైకుంఠంలోని భగవంతులతో భవంతులతో తలపడుతూ ఉంటుంది. వివిధ ఆయుధ ప్రయోగాలలో ఆరితేరి నేర్పులైన విలు విలుకాండ్రు ఒకే సమయం ఒకే సమయంలో కొన్ని వేల మందితో తలపడగల రధికులు, ఇలాంటి వేల మంది యోధులు ఆ మహానగరమును అప్రమత్తంగా రక్షిస్తుంటారు. అయోధ్యలోనికి దారితీసే రహదారులన్నీ ఎప్పుడూ యాత్రికులతో రద్దీగా ఉంటాయి. ప్రపంచపు నలుమూలల నుండి రాజులు, రాజకుమారులు వచ్చే వచ్చి అయోధ్య మహారాజుకు త తమ కప్పమును చెల్లించి నివాళులు అర్పిస్తుంటారు. ఎక్కడెక్కడ నుంచో వ్యాపారులు వచ్చి అక్కడ సంతలలో క్రయ విక్రయములు చేస్తుంటారు. బ్రాహ్మణ పురోహితులు తరచుగా యజ్ఞజ్వాలలలో ఆజ్యం ఆజ్యంతో ఆహుతులు చేస్తూ వేదమంత్రములు ఉచ్చరిస్తూ విష్ణు మహిమలను కీర్తిస్తూ కనిపిస్తుంటారు. తమ ఇంద్రియం ఇంద్రియములను జయించి సత్యధర్మమునకు అంకితమైన ఈ బ్రాహ్మణులు సకల సద్గుణ సం సంపన్నులైనట్టి వారు. దశరథ మహారాజు సకల భూమండలమును ఏకఛత్రాధిపత్యంగా పాలిస్తున్న చక్రవర్తి, ఒక గొప్ప మహర్షి, రాజర్షి, మహర్షి స్థాయికి చెందిన వానిగా పరిగణించబడుతున్నవాడు. అసంఖ్యాకమైన శత్రువులతో ఒంటరిగా పోరు సల్పగలిగిన అసమాన యోధుడు. ఆ మహారాజు పౌరులు కూడా సంపూర్ణంగా పవిత్ర వర్తనులైనందున అయోధ్య నగరం వైదిక సాంస్కృతిక యొక్క నిర్దిష్ట చిత్రంగా విరాజిల్లుతున్నది. ఊహించగల ఐశ్వర్యములన్నీ అక్కడ స సమగ్ర రూపంలో కొలువుదీరున్నాయి. పాపమయ జీవము జీవన ఫలితంగా దాపురించే భౌతికమైన దౌర్భ దౌర్భాగ్యములు అక్కడ మచ్చుకైనా కానరావు. అయోధ్యలోని బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులనే చాతుర్వ చాతుర్వర్ణ వర్ణముల వారు రాజ్యం యొక్క శాంతి సౌభాగ్యముల కోసం పరస్పరం సహకరించుకుంటూ కృషి చేస్తుంటారు. మోసగాళ్ళు కానీ నిర్భాగ్యులు కానీ ఎవరూ లేరు. అహంభావము, నాస్తికత్వము, మొరటు ప్రవర్తన, కఠినోక్తులు ఎక్కడా కనిపించనే కనిపించవు. అంతటి కళ్ళు చెదిరే ఐశ్వర్య వైభోగములలో ఓలలాడుతున్నప్పటికీ దశరథ మహారాజు అసంతుష్టితోనూ ఉన్నాడు. తన వంశమును కొనసాగించే పుత్ర సంతతి కోసం ఆయన ఎన్ని ప్రయత్నములు చేసినా అవేవీ ఫలించలేదు. చివరగా ఎంతగానో ఆలోచించిన మీదట పుత్ర పుత్ర సంతానం కోసం దశరథ మహారాజు అశ్వమేధయాగం చేయాలని నిర్ణయించాడు. ఈ తలంపుతో రాజపురోహితులను పిలిపించటానికై తన ప్రధాన సచివుడైన సుమంత్రుడిని పంపించాడు. వశిష్ఠుడు వామదేవుల నాయకత్వంలో బ్రాహ్మణులు వచ్చి సమావేశం కాగా దశరథ మహారాజు వారిని ఉద్దేశించి, ఓ ద్విజోత్తములారా, ఒక పుత్రుని పొందాలనేది ఎంతకాలంగానో నాలో తీరని కోరికగా ఉండిపోయింది. పుత్ర సంతానం కోసం నేను చేసిన ప్రయత్నములేమీ ఫలించలేదు. నాకు వారసుడంటూ లేకపోవడంతో ఇకపై ఎంత మాత్రము సంతోషమును నటించలేను. నిజానికి నా రోజులు దుఃఖమై వ్యర్థమైనట్లు కనిపిస్తున్నాయి. అందువలన ఎంతో జాగ్రత్తగా ఆలోచించిన మీదట దయాపూర్వకమైన మీ అనుమతితో అశ్వమేధయాగం చేయాలను చేయాలన్న నిర్ణయమునకు వచ్చాను. మీరంతా సర్వశాస్త్ర పారంగతులైనందున నన్ను సరైన మార్గంలో నడిపించగలరన్న విశ్వాసంతో ఉన్నాను అంటూ ప్రసంగించాడు. పురోహితులంతా దశరథ మహారాజు చేయతలపెట్టిన అశ్వమేధ యాగమునకు ముక్తకంఠంతో ఆమోదం తెలిపారు. ఆ పైన మహారాజు ఆలస్యం లేకుండా అవసరమైన ఏర్పాట్లు చేయడానికి మంత్రులను ఆదేశించాడు. తర్వాత సుమంత్రుడు దశరథ మహారాజుకు గతంలో ఒకప్పుడు మహర్షుల సమావేశంలో సనత్కుమారుడు చెప్పగా తాను విన్న ఈ క్రింది కథను వివరించాడు. ప్రియమైన రాజా, ఈ కథ మీకు చాలా ఆసక్తిదాయకంగా ఉంటుంది. ఎందుకంటే రత్నముల వంటి నలుగురు కుమారులకు మీరు తండ్రి కానున్నారని ఇది సూచిస్తున్నది అంటూ సుమంత్రుడు చెప్ప చెప్పడం మొదలుపెట్టాడు. వెనుకటి మహాయుగంలో వచ్చిన సత్యయుగంలో సనత్కుమారుడు ఇదివరలో ఒకసారి ఇదే కథను చెప్పడం జరిగింది. ఆయన చెప్పిన సంఘటనలేవి ఇంతవరకు సంభవించలేదు. కానీ సుదూర భవిష్యత్తులో సంభవించనున్నాయి. రోమపాద మహారాజు చేసిన పొరపాటు వలన ఒకసారి ఆయన రాజ్యంలో విపరీతమైన కాటక పరిస్థితులు ఏర్పడగా జీవరాశులన్నీ తీవ్రమైన భయ భయాందోళనలకు లోనైనాయి. పరిస్థితులు దుర్భరంగా పరి పరిణమించగా రోమపాద మహారాజు తన ఆస్థానంలోని వేద విధులైన బ్రాహ్మణులను సమావేశపరిచి రాజ్యంలో ఏర్పడిన కాటకములకు కారణం ఏమై ఉంటుందని ప్రశ్నించాడు. నా వలన ఏదో తప్పు జరిగి ఉంటుందనే ఉన్నందువలనే నా రాజ్యం ఈ భయంకరమైన క్షామమునకు గురైనదని నాకు తెలుసు.
ద్విజోత్తములారా, మీ జ్ఞానం అపారమైనది కనుక నేను ఈ గతం నేను గతంలో చేసిన పాపములకు దయచేసి పశ్చాత్తాపమును విధించండి అని వేడుకున్నాడు. బ్రాహ్మణులు అతనితో, ఓ రాజా, భృగు ఋషి అనే గొప్ప బ్రాహ్మణ మునీశ్వరుడు అరణ్యంలో నివసిస్తున్నాడు. భృగు ఋషి కశ్యపుని కుమారుడు. అతని కుమారుడి పేరు ఋష్యశృంగుడు. ఆ ఋషి కుమారుడిని ఈ రాజ్యమునకు తీసుకుని వచ్చి నువ్వు నీ కుమార్తె అయిన శాంతనిచ్చి వివాహం జరిపిస్తే ఈ కరువు కాటకములు తక్షణమే ఉప ఉపశమిస్తాయి అని అన్నారు. నిజానికి శాంత దశరథ మహారాజు యొక్క కుమార్తె అయినప్పటికీ ఆయన తన మిత్రుడైన రోమపాదునికి సంతానం లేకపోవడంతో అతని అభ్యర్థన మీదకు శాంతను పెంచుకోవడానికి ఇచ్చుట కాటకమును అంతం చేయడానికి ఒక మార్గం దొరికిందని రోమపాద మహారాజు ఎంతగానో సంతోషించాడు. కానీ ఋష్యశృంగుణ్ణి వెంటబెట్టుకు రమ్మని పురోహితులను చెప్పినప్పుడు వారు తిరస్కరించారు. రాజా, భృగి ఋషి యొక్క కుమారుడిని ప్రలోభపెట్టి ఇంటి నుండి తీసుకువచ్చే ప్రయత్నం మేము చేస్తే ఆయన మమ్మల్ని శపిస్తాడు. ఋష్యశృంగుడిని మొదటి నుంచి ఏకాంతంలో ఉంచి ఏకాంతంలో ఉంచి అతడి తండ్రి పెంచుకున్నాడు. అతడు మరొక నరమాంసుడు నరమానవుడిని చూసి ఎరుగడు. ఋష్యశృంగుడు స్త్రీజాతికి చెందిన వారిని ఎన్నడూ ఒకసారి కూడా చూచి ఉన్న ఉండనందున అతనికి స్త్రీముఖం గురించి బొత్తిగా తెలియదు. ఓ ప్రియమైన రాజా, మేము నీ శ్రేయస్సును కోరేవారమైనందున ఋష్యశృంగుణ్ణి నీ రాజ్యమునకు రప్పించడానికి ఒక ఉపాయమును ఆలోచించాము. అత్యంత సౌందర్యవంతులైన వేశ్యలను అక్కడకు పంపించి వారి వయ్యారములు ఒలకబోసి అతనిని మోహింపచేయాలి. ఈ పద్ధతిలోనైతేనే పని సులభంగా నెరవేరుతుందని మా నిశ్చయ నిశ్చితాభిప్రాయం. వారి పథకమునకు రోమపాద మహారాజు సమ్మతించి యవ్వనవతులు అందగత్తెలైన వేశ్యలను పిలువనంపాడు. ఋష్యశృంగుడిని పై విధంగా తీసుకురావాలని రాజుగారు సూచించగా అందకు అందుకు తగిన బహుమానములు ముట్టజెబుతామని ఆయన వాగ్దానం చేయగా ఆ యువ ఋషిని ఎలాగైనా సరే తీసుకువచ్చేందుకు నిశ్చయించుకున్న వారై ఆ యువ యువతీమణులు అరణ్యమునకు వెళ్ళారు. ఆ పైన ఆ వేశ్యాంగునులు భృగుఋషి ఆశ్రమంకు దగ్గరలోనే తమ శిబిరమును ఏర్పాటు చేసుకుని అదను కోసం కాచుకొని ఉన్నారు. ఇలా ఉండగా ఒక రోజున ఋష్యశృంగుడు ఇంటి నుండి బయలుదేరి బయట తిరుగుతూ అనుకోకుండా ఆ వేశ్యల శిబిరమునకు రావడం తటస్థించింది. ఋష్యశృంగుడిని చూసి ఆ యువతులు ఆనందోత్సాహములతో అతడిని సమీపించారు. నీవెవరవు అని ఆ యువకుడిని అడుగగా, నేను భృగుఋషి కుమారుడిని, ఇక్కడకు దగ్గరలోనే నా తండ్రి యొక్క ఆశ్రమంలో నేను తపస్సు చేసుకుంటూ ఉంటాను. మీరంతా చూడటానికి ఎంత అద్భుతమైన సౌందర్యమూర్తుల్లాగా ఉన్నారో. మీరు ఒకసారి మా ఇంటికి వచ్చి నా పూజలను ఆతిథ్యమును స్వీకరించండి అన్నాడు అతను.
అప్పుడు ఆ వేశ్యలు ఋష్యశృంగుడితో కలిసి వెళ్ళారు. అక్కడ అతడు వారికి అర్ధపాద్యములను, రకరకాల ఫలములను, కందమూలములను సమర్పించి సాదరంగా సత్కరించాడు. అయితే అతని తండ్రి ఏ క్షణాన వస్తాడోనన్న తీవ్రమైన భయంతో ఆ యువతులు ఎంతోసేపు అక్కడ ఉండదలుచుకోలేదు. వారు వెళ్ళిపోతూ అతనితో, ఓ ప్రియమిత్ ప్రియమిత్రుడా, అతిథులు అతిథులను ఆదరించడంలో మా ఆచారములు మీ వాటికి భిన్నంగా ఉంటాయి. మీ మర్యాదలకు బదులుగా ఇప్పుడు మా గౌరవ సత్కారములను దయతో స్వీకరించు అని అంటూ ఆ యువతులు ఋష్యశృంగునికి ఋష్యశృంగుని ఎంతో ప్రేమతో గాఢంగా ఆలింగనం చేసుకొని తాము తెచ్చిన మధుర భక్ష్యములను అతనికి పెట్టారు. కేవలం ఫలములను, కందమూలమును తినడానికి అలవాటు పడిపోయిన ఆ అమాయక ఋషికుమారుడు అంతటి రుచికరమైన భక్ష్యములను ఇది వరకెన్నడూ తిని ఉండలేదు. నిజానికి ఆ మిఠాయిలు కూడా ఏవో అద్భుతమైన ఫలజాతులకు చెందినవనే అతడు అనుకున్నాడు. అదీగాక తన తండ్రిని తప్ప వేరెవరిని గాని చూచి ఎరుగనందున ఆ వేశ్యాంగులను అతడు అతిలోక మనోహరులైన పురుషులను వలె తలచాడు. సరే మిత్రులారా, ఈరోజు మూడవ భాగంలో విన్నారు కదా, శ్రద్ధగా వినండి. శ్రీరాముని కృపకు అందరూ పాత్రులవ్వండి. జై శ్రీరామ్. హిందూ మతాన్ని గౌరవించండి. సనాతన ధర్మాన్ని అందరూ పాటించండి. అన్ని మతాల కంటే, అన్ని జాతుల కంటే మన ధర్మం, మన పురాతన ధర్మం మనది చాలా గొప్పది. మన భారతదేశంలో మీరు పుట్టినందుకు అందరూ ఎంతగానో గర్వపడండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ రేపటి మరీ ఇంకో ఒక ప్రోగ్రాంలో, కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుంటాము. Okay friends.